నమస్తే, welcome to R T I news. ముందుగా హెడ్లైన్స్. నమస్తే, welcome to Jyotiba T V news. ముందుగా హెడ్లైన్స్. నమస్తే, welcome to N nine news. ముందుగా హెడ్లైన్స్. ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. చూస్తూనే ఉండండి న్యూస్. ఆనాడైనా ఈనాడైనా క్రీడల అభివృద్ధికి సీఎం చంద్రబాబు నాయుడు కట్టుబడి పనిచేస్తున్నారని, ఆయన నేతృత్వంలో క్రీడల బలోపేతానికి కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని శాప్ చైర్మన్ అనిమిని రవినాయుడు అన్నారు. తిరుపతిలోని శ్రీ శ్రీనివాస స్పోర్ట్స్ కాంప్లెక్స్ లో చిత్తూరు డిస్టిక్ బ్యాడ్మింటన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై తొమ్మిది నుంచి ముప్పై ఒకటో తేదీ వరకు నిర్వహిస్తున్న A P state badminton championship two thousand twenty five senior men and women పోటీలను మాజీ శాసనసభ్యురాలు సుగుణమ్మతో కలిసి మంగళవారం ఆయన ప్రారంభించారు. తొలుత పలు జిల్లాల నుంచి వచ్చిన క్రీడాకారులను పరిచయం చేసుకుని వారితో బ్యాడ్మింటన్ ఆడి పోటీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్వహించిన ప్రారంభోత్సవ సభలో క్రీడాకారులను ఉద్దేశించి ఆయన ప్రసంగించారు. సీఎం చంద్రబాబు నాయుడు మొదటి నుంచి క్రీడలకు అధిక ప్రాధాన్యత కల్పిస్తున్నారన్నారు. త్వరలోనే అమరావతిలో స్పోర్ట్స్ సిటీ ఏర్పాటుకు ముఖ్యమంత్రి శంకుస్థాపన చేస్తారని వివరించారు. సీఎం చంద్రబాబు ఆశయాలకు అనుగుణంగా క్రీడాంధ్రప్రదేశ్ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో డిఎస్డిఓ శశి, బ్యాడ్మింటన్ అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు.
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో ఉమావహ తాం ఆవహ జాతవేదో లక్ష్మీర్మణవగామినీం యస్యాం హిరణ్యం విందే యజ్ఞావస్వం పురుజానహౌ అశ్వపూర్వార్వమధ్యామస్యాద ప్రబోధినీం శ్రియం దేవే భవత్వయే శ్రీర్మా దేవే శివదాం తాం హిరణ్యప్రాకారామాద్రాం పుష్పాన్ తర్పయంతే పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోవక్వయే శ్రియం చంద్రాం ప్రవాసాం యశాం జ్వలంతే శ్రియం లోకే దేవదుష్టామదానాం తామగ్నినీం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మే నచదాం త్వాం వృణే ఆదిత్యవర్ణే తమసో విజాతో వనస్పతిస్తవ వృక్షో.
M L C Kalvakuntla Kavitha diversion politics మొదలుపెట్టింది. బీసీ రిజర్వేషన్ల కోసం మా సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో పార్టీ అంతా ఢిల్లీ వెళ్లి కేంద్ర ప్రభుత్వం పైన పోరాటం చేస్తామని ప్రకటిస్తే కవిత మాత్రం డ్రామాలకు సిద్ధమైందని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ఆరోపించారు. నిరాహార దీక్ష చేస్తామని కవిత చెప్తుంది. ఆమె ఏ హోదాలో దీక్ష చేస్తుంది? బీసీల పైన చిత్తశుద్ధి ఉంటే మీ అయ్యన్ తీసుకొని వచ్చి ఢిల్లీలో బీజేపీ సర్కార్ పైన పోరాడు. ఆయన ఫామ్ హౌస్లో పడుకుంటాడు. నువ్వు మీ అన్న డ్రామాలాడుతున్నారు. బీజేపీ పైన మాట్లాడడానికి మీకు నోరు రాదు. మోదీని చూసి నువ్వు మీ అయ్య వణికిపోతున్నారని అన్నారు. తెలంగాణలో దీక్ష చేయాల్సిన అవసరం ఏముంది? అసెంబ్లీ బిల్ పాస్ చేసి కేంద్రానికి పంపాం. ఆర్డినెన్స్ తెచ్చి గవర్నర్కి పంపాం. మా చిత్తశుద్ధిలో ఏం లోపముంది? మీ కల్వకుంట్ల డ్రామాలను తెలంగాణ ప్రజలు నమ్మరని అన్నారు.
మీకు మా బీసీల పైన మీ భారతీయ రాష్ట్ర సమితికి ప్రేమ ఉంటే మీ తండ్రి కేసీఆర్ గారు మీరు వచ్చి ఢిల్లీలో ఈ ధర్నాన ఈ దీక్షణ చేస్తే మా బీసీల కోసం మీరు ప్రయత్నం చేస్తున్నట్టుగా మేము భావించవలసి వస్తుంది. ఏంది దొంగ డ్రామాలు ఏందో అంటున్నాం. ఏ అసలు మీ మా చిత్తశుద్ధిలో ఏం లోపం ఉందని అడుగుతున్నాం. తెలంగాణలో దీక్ష చేయవలసిన అవసరం ఏమొచ్చింది? ఆ దీక్ష చేయవలసిన అవసరం ఇప్పుడున్న పరిస్థితుల్లో ఢిల్లీలో ఉంది బీజేపీ ప్రభుత్వం పైన. ఎందుకు భారతీయ జనతా పార్టీ పైన మీరు గాని మీ తండ్రి గారు కేసీఆర్ గారు మాట్లాడడానికి వెనుకాడుతున్నారు? నరేంద్ర మోడీని చూసి ఎందుకు మీరు వణుకుతున్నారు? దానికి ముందు సమాధానం చెప్పండి. మేము వెళ్ళి ఢిల్లీలో బీసీల కోసం పోరాటాన్ని చేస్తాము, ఉధృతం చేస్తామంటే ఇప్పుడు ఇది ఈ డ్రామాలు, దీక్ష డ్రామాల పేరిట, డైవర్షన్ పాలిటిక్స్ పేరిట కవిత గారు ముందుకు రావడం సబబు ఎంతవరకు అనేది మా బీసీ సమాజం గమనిస్తున్న వేళ. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే రండి, ఢిల్లీలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వ్యతిరేకంగా కేసీఆర్ గారి నాయకత్వంలో మీ బీఆర్ఎస్ ప్రభుత్వం ధర్నా చేస్తారు, దీక్ష చేస్తే కూర్చోరు. మేము పక్కన కూర్చోండి, మీరు పక్కన వచ్చి కూర్చోరు అక్కడ మా బీసీల కోసం. దానికో అర్థం. కానీ అసలు తెలంగాణలో దీక్ష చేయడానికి ఇక్కడ ఏం అవసరం ఉందో అంటున్నాం. ఈరోజు మా ప్రభుత్వం, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్ర శాసనసభలో బిల్లును పాస్ చేయించినాం, కేంద్ర ప్రభుత్వం పంపినాం. రెండు వేల పద్దెనిమిది రాజ్యాంగ సవరణ సంబంధించిన ఆర్డినెన్స్ తీసుకుని వచ్చినాం, గవర్నర్ గారు పంపించినాం. ఇది ఇక రాష్ట్ర ప్రభుత్వం చేయవలసింది ఏముందని చెప్పి ఈ రాష్ట్రంలో మీరు దీక్ష చేస్తారు అంటున్నాం. మీ మాటల్లో రాష్ట్ర ప్రభుత్వం వ్యతిరేకంగా, కేంద్ర ప్రభుత్వం వ్యతిరేకంగా అనమాట. రాష్ట్ర ప్రభుత్వం ఏం వ్యతిరేకిస్తుంది బీసీలకు అంటున్నాం. అసలు రాష్ట్ర ప్రభుత్వం యావత్తు క్యాబినెట్ లోనే తీర్మానం చేసి మూడు రోజులు మేము అక్కడ ఢిల్లీలో భారతీయ జనతా పార్టీపై ఒత్తిడి పెంచాలని ప్రభుత్వం పైన రాష్ట్రపతి కలవాలి, జంతర్ మంతర్ ధర్నా చేయాలని చెప్పని మేము ప్రకటన చేస్తే ఈరోజు మీరేదో డెబ్బై రెండు గంటలు నేను దీక్ష చేస్తా అని చెప్పని అసలు మా బీసీలు ఎవరు అడిగారు మిమ్మల్ని? అసలు మీరు ఏ హోదాతో చేస్తారు? బీఆర్ఎస్లో మీ హోదా అయిందో అంటున్నా. ఇటు కేటీఆర్, ఇటు మీరేమో డ్రామాలు, కేసీఆర్ గారు మాట్లాడరు. అంత హిస్టారికల్ మూమెంట్ బీసీ బిల్ వస్తే ఆ బీసీ బిల్లుకి సంబంధించిన సందర్భంలో ప్రతిపక్ష నేత హోదాలో కేసీఆర్ గారు రారు. ఈరోజు ఈ డైవర్షన్ పాలిటిక్స్ మానండి, ఈ డ్రామాలు మానండి. మా చిత్తశుద్ధిని మీరు శంకించవలసిన అవసరం లేదు. మా రోల్ బీసీల కోసం నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చేటువంటి ప్రక్రియను ఈ రోజు అమలు చేసి అసెంబ్లీలో బిల్లును పాస్ చేయించినాం, బిల్లును కేంద్ర ప్రభుత్వం పంపినాం, షెడ్యూల్ నైన్లో రాజ్యాంగ సవరణ జరపమని చెప్పని ఆర్డినెన్స్ చేసినాం, గవర్నర్కు పంపినాం, వారేమో కేంద్ర హోంశాఖకు రాష్ట్రపతికి పంపించిందని చెప్పని వింటున్నాం. మీ పోరాటం, మీ దీక్ష మీకు నిజంగా మా బీసీల పైన చిత్తశుద్ధి ఉంటే మీ నాయకుడు కేసీఆర్ గారు, ప్రతిపక్ష నేత మాజీ సీఎం కేసీఆర్ గారు తీసుకొచ్చి ఢిల్లీలో ఈ దీక్షన ధర్నాన ఏం చేస్తారో చేసి అప్పుడు మీ చిత్తశుద్ధి.
అల్వాల్ సర్కిల్ పరిధిలోని ఎంఆర్ఓ కార్యాలయంలో మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ టీఆర్ఎస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పథకాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు అందజేయడం సంతోషకరమైన కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీ తులం బంగారం కూడా కళ్యాణ లక్ష్మిలో షాదీ ముబారక్లో చేర్చి ప్రజలకు అందించే ప్రయత్నం చేయాలని ఎమ్మెల్యే రాజశేఖర రెడ్డి కోరారు. కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్లు, టీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సార్ కొంచెం సార్ సార్ ఎంఆర్ఓ గారు ప్లీజ్. అమ్మ జనం జర ప్లీజ్ జర. ఎంఆర్ఓ ఎంఆర్ఓ లేదు, కార్పొరేటర్ లేదు. అరే కాదన్నా.
N T R A Konduru police station constable కాంతారావుపై హత్యాయత్నం జరిగింది. తనపై మేకల రవి, అతని అనుచరులు రాడుతో హత్యాయత్నం చేయబోయారని త్రుటిలో తప్పించుకున్నానని కానిస్టేబుల్ కాంతారావు మీడియాకు వెల్లడించారు. మంగళవారం ఉదయం వాళ్ల దాడిలో బొటన వేలుకు కడుపులో దెబ్బలు తగిలి తిరువూరు ప్రభుత్వ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నానని కానిస్టేబుల్ కాంతారావు తెలిపారు. తనని హత్య చేసేందుకు ఈరోజు రాడుతో దాడి చేశారని ఆరోపించారు.
చంపడానికి ప్రయత్నించారు. నేను దాంట్లో తప్పుకున్నాను. తప్పు అంటే ప్రయత్నంలో నేను నా బొటన వేలు మరియు నా కడుపులో దెబ్బలు తగిలాయి. నాపై హత్యా ప్రయత్నం గావించిన వారిపై చర్యలు తీసుకోవాల్సిందిగా నేను కోరుచున్నాను.
బాటసింగారం ఫ్రూట్ మార్కెట్ సమీపంలో అంతర్రాష్ట్ర మాదక ద్రవ్యాల స్మగ్లింగ్ ముఠాను ఛేదించి ఐదు కోట్ల విలువైన తొమ్మిది వందల ముప్పై ఐదు పాయింట్ ఆరు కిలోల గంజాయి స్వాధీనం చేసుకున్న ఈగల్ టీం. ఒడిశా నుంచి మహారాష్ట్రకు తరలిస్తుండగా గంజాయి పట్టుకున్న eagle team. Google cloud director Drew బ్రైన్తో రాష్ట్ర విద్య, I T, electronics శాఖల మంత్రి నారా లోకేష్ భేటీ అయ్యారు. ఈ సందర్భంగా మంత్రి లోకేష్ మాట్లాడుతూ విశాఖపట్నంలో డేటా సిటీని ఏర్పాటు చేసేందుకు గూగుల్ సంస్థ గత ఏడాది డిసెంబర్ పదకొండున ఏపీ ప్రభుత్వంతో ఎంఓయూ కుదుర్చుకుంది. రాష్ట్రంలోని యువతను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ వినియోగాన్ని ప్రోత్సహించడానికి, నైపుణ్యాభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించడానికి గూగుల్ మరో ఎంఓయూ చేసుకుంది. విశాఖలో డేటా సిటీకి అవసరమైన మౌలిక సదుపాయాలన్నీ పూర్తి చేశాం. సాధ్యమైనంత త్వరగా గూగుల్ డేటా సెంటర్ పనులు ప్రారంభించేందుకు చర్యలు చేపట్టండి. గూగుల్ తన సర్వర్ల కోసం సొంత చిప్లను రూపొందిస్తున్నందున వైజాగ్లోని ప్రతిపాదిత డేటా సెంటర్ క్యాంపస్లో చిప్ డిజైనింగ్ కేంద్రాన్ని ఏర్పాటు చేసి అంశాన్ని పరిశీలించండి. గూగుల్ క్లౌడ్ ప్రపంచంలోని అతిపెద్ద డాటా సర్వర్ వినియోగదారుల్లో ప్రధానమైనది. చైనా, తైవాన్కు దూరంగా ఏపీలో తయారీని ప్రారంభించడానికి గూగుల్ ఏపీ ద్వారా సర్వర్ సప్లై చైనాకు కనెక్ట్ చేసే అంశాన్ని పరిశీలించండి. దీనిపై Google cloud director Drew Bryan స్పందిస్తూ ఇప్పటికే ఎంఓయూలు చేసుకున్న ప్రాజెక్టులతో పాటు ఏపీ ప్రతిపాదనలపై సంస్థ ఉన్నత స్థాయిలో బృందంతో చర్చించి సానుకూల నిర్ణయం తీసుకుంటామని చెప్పారు. జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ నేతలు అజారుద్దీన్, నవీన్ యాదవ్లతో కలిసి మంత్రి పొన్నం ప్రభాకర్ మీడియాతో మాట్లాడారు. ప్రజల ఆశీర్వాదంతో ఏర్పడిన ప్రజాపాలన ప్రభుత్వంలో అనేక కార్యక్రమాలు కొనసాగిస్తున్నాం. ఆర్టీసీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, రెండు వందల కోట్ల ఉచిత టికెట్లు ఇప్పటి వరకు పూర్తయ్యాయి. ఆరు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయల విలువైన ఉచిత ప్రయాణం జరిగిందని మంత్రి అన్నారు. రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ అందిస్తున్నాం. లక్షల కుటుంబాలు లబ్ధి పొందుతున్నారు. రైతు భరోసా, రైతు రుణమాఫీ, సన్న వడ్లకు ఐదు వందల రూపాయల బోనస్ అందించాం. నిరుపేదలకు ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం. హైదరాబాద్ నగరానికి సంబంధించి గత ప్రభుత్వం సిటీ అవతల కొల్లూరులో ఇల్లు కట్టినారు. లక్ష యాభై వేల కొత్త యూనిట్లు పేర్లు కొత్తగా రేషన్ కార్డులోకి వచ్చాయి. రాజకీయాలకు అతీతంగా అర్హతలను బట్టి రేషన్ కార్డులు మంజూరు చేశాం. తెలంగాణ వచ్చిన తర్వాత గత పది సంవత్సరాలుగా ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదని అన్నారు.
వచ్చినటువంటి అవకాశం తప్పకుండా ఈ కాన్స్టిట్యున్సీ హైదరాబాద్లో ఉన్న అన్ని నియోజకవర్గాల కంటే ఎక్కువ అభివృద్ధి అయ్యేటువంటి అవకాశంగా ఉంటుంది. కాబట్టి అవకాశం వినియోగించుకునే విధంగా మా నాయకత్వం ప్రజల దగ్గరికి పోతాం. చిన్న చిన్న అంశాలన్నీ కూడా ఓవర్కమ్ అయిపోయి అందరం ఐక్యంగా, అందుకే బయట నుంచి లేదు లోపాలన్న తర్వాత లోపలందరూ కూడా సంఘటితంగా సంఘీభావంగా ఉండాల్సిన పరిస్థితి ఉంది. ఆ విధంగా ముందుకు పోతాం.
ప్రధాన సమస్యలు అంటే కొంత ఇండ్లకు సంబంధించినటువంటి అంశం ఉంటుంది, పేదలకు సంబంధించిన స్లమ్స్ ఉన్నాయి అక్కడక్కడ కొంత, వాటికి డ్రింకింగ్ వాటర్కు సంబంధించిన ఇష్యూస్ కూడా మెట్రో వాటర్ వర్క్స్ వాళ్ళతో మాట్లాడినాం. ఇటీవల బోరబండలో ఒకటి ఇనాగ్రేషన్ కూడా చేసుకున్నాం. దాంతోపాటుగా శానిటేషన్ సంబంధించి కానీ స్ట్రీట్ లైట్ సంబంధించి కూడా పర్ఫెక్ట్గా, ఎందుకంటే దాదాపు పది పదిహేను నెలల నుంచి సరైన ప్రాపర్ రిప్రజెంటేషన్ లేక, నేనెవరు తప్పు, ఆయన అనారోగ్యం ఉన్నదా కారణం ఏమైనా కావచ్చు, ప్లస్ ఇతరత్ర సమస్యల వల్ల కొంత జూబ్లీహిల్స్కు జరిగిన ఇబ్బందిని అన్నింటినీ పరిష్కరించే విధంగా మా చర్యలు ఉంటాయి. అది మొన్ననే మా గౌరవ వివేక్ గారు ఆల్రెడీ కార్యాచరణ తీసుకున్నారు, దానికి సంబంధించి కూడా కార్యక్రమం కొనసాగుతోంది. ఇంకా మీ దృష్టికి వస్తే కూడా ఏమైనా ఉంటే కూడా దయచేసి ప్రభుత్వం దృష్టికి తేండి. ప్రజా సమస్యల పరిష్కారంలో ఒక నిమిషం కూడా ఎదుర్కోపోయేది లేదు.
సింహాచలం నమో నరసింహ దేశంలోని ప్రముఖ పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతున్న సింహాచలం దేవస్థానంలో మంగళవారం గరుడ సేవ నేత్రపర్వంగా సాగింది. ఆర్జిత సేవల్లో భాగంగా ఉత్సవమూర్తి గోవిందరాజస్వామిని మండపంలో అధిష్ఠింపజేశారు. పాల్గొన్న భక్తుల గోత్ర నామాలతో సంకల్పం చెప్పి పాంచారాత్ర ఆగమ శాస్త్రం విధానంలో కార్యక్రమానికి కమనీయంగా జరిపించారు. మంత్రపుష్పం, మంగళ శాసనాల తర్వాత భక్తులకు వేద ఆశీర్వచనాలు, శేష వస్త్రాలు, స్వామివారి ప్రసాదాలను అందజేశారు.
అనంతో వామకటకోజ్ఞసూత్రం తు వాసుకి తక్షకః పరిసూత్రం తు హారః కార్కోట ఉచ్యతే. పద్మో దక్షిణ
ప్రదక్షిణ చేయించారు మూడు సార్లు.
శంఖశిరః ప్రదేశే.
ఓం అచ్యుతానారూపేంద్రానమో మహదేర్నార సింహారో వజ్రదేహానో వజ్రానో వజ్రకారమః వాసుదేవానో ధ్యానో రాత్రం త్రీవ్రానో ప్రహ్లాద వరదానో ప్రత్యేక వరదానో.
తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామికి సుమారు రెండు పాయింట్ నాలుగు కోట్ల విలువ గల బంగారు శంఖం చక్రాన్ని విరాళంగా సమర్పించారు. చెన్నైకు చెందిన సుదర్శన్ ఎంటర్ప్రైజెస్ ప్రతినిధులు మంగళవారం ఉదయం శ్రీవారి ఆలయంలో రంగనాయకుల మండపం వద్ద సుమారు రెండు పాయింట్ ఐదు కిలోల బరువుతో కూడిన శంఖం చక్రాన్ని టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరికి అందజేశారు. అనంతరం అదనపు ఈవో దాతలను శేషవస్త్రంతో సత్కరించి స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. శ్రీవారికి భక్తులు అందించిన బంగారు శంఖం చక్రం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది.
తీద్దామండి సార్. బట్ బ్యాగ్ పట్టుకోమండి సార్.
ఏపీ పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ మంగళవారం తిరుమలలో శ్రీవారిని దర్శించుకున్నారు. తర్వాత మంత్రి మాట్లాడుతూ సింగపూర్లో ఏపీ బ్రాండ్ను పెంచే ప్రయత్నం చేస్తున్న సీఎం చంద్రబాబు పర్యటన విజయవంతం కావాలి. వైసీపీ హయాంలో ఏపీ బ్రాండ్ ఇమేజ్ దెబ్బతిన్నది. ఇతర రాష్ట్రాల నుంచి ఏపీలో పెట్టుబడులు పెట్టేందుకు పారిశ్రామిక నేతలు భయపడ్డారని అన్నారు. తిరుపతి, శ్రీశైలం అభివృద్ధికి ప్రత్యేక ప్రణాళికలు, eco tourism, wellness tourism, adventures tourism, water sports tourism ఏర్పాటు చేసి రాయలసీమ అభివృద్ధికి కృషి చేస్తామని అన్నారు.
ఏం సార్, ఆఫ్టర్ లాంగ్ సార్ రావడం.
సార్ ఇలా సార్. Thank you.
అడుగు. నిన్న మాట్లాడేస్తాను ఎందుకు?
ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. చూస్తూనే ఉండండి న్యూస్.